హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రెసిపీ మల్టీగ్రెయిన్ దోసెలు. చాలా రుచిగా ఉంటాయి. రోజు చేసుకునే దోశల కంటే ఇవి చాలా హెల్దీ. పప్పు పులియబెట్టకుండా అప్పటికప్పుడు నానబెట్టిన వాటితోటి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెసళ్ళు వేసుకోవాలి. ఒక పావు కప్పు మినప్పప్పు, ఒక పావు కప్పు శనగపప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు రెడ్ రైస్ అండి. ఇవి బయట షాపులలో దొరుకుతాయి. రెడ్ రైసే ఎందుకు అంటే ఇవి చాలా హెల్దీ, ఇంకా ఇందులో షుగర్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇవి గుండెకు చాలా మంచిది. వీటి వల్ల బరువు తగ్గొచ్చు. ఇలా చాలా లాభాలు ఉన్నాయి. మీరు మామూలు బియ్యం వాడుకున్నా పర్లేదు, ఒక హాఫ్ కప్పు వరకు. ఇవన్నింటిని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. రాత్రంతా నానబెట్టుకున్నా పర్లేదు, ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నా పర్లేదు. ఇలా రాత్రంతా నానబెట్టుకుంటే పూర్తిగా నానిపోతాయి. రెడ్ రైస్ అయితే అవి కడగంగానే వాటి కొంచెం కలర్ వదిలిపోతుంది. ఇంకా నానినాకనైతే అసలు పూర్తిగా కలరే ఉండదు. ఇగో చూడండి, మామూలు బియ్యం లాగే అయిపోతుంది. కానీ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం దోశలు ఎత్తనైతే చాలా సాఫ్ట్గా వస్తాయి. వీటి నుండి పూర్తిగా నీళ్లు తీసేసి వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం పెసరట్టు వేసుకునే పిండిలాగా గ్రైండర్ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా. దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఉప్పు మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక పెనం మీద ఉల్లిగడ్డతో రాసుకొని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న దోశలు వేసుకోవాలి. ఇలా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు వేసుకోండి, వాళ్ళు చాలా సరదాగా కడుపు నిండా తినేస్తారు. ఇలా చేసి పిల్లలకు మార్నింగ్ తినకుండా స్కూల్కి వెళ్ళే వాళ్ళకు కూడా లంచ్ బ్యాగ్లో కూడా పెట్టొచ్చు.
దోశలు వేయడం అయిపోయిన తర్వాత మీద నుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పైనుంచి ఒక ప్లేట్ పెట్టండి. అలా అయితే మంచిగా ఉడుకుతుంది. ఒక సైడు కాలాక దాన్ని ఇంకొక సైడు తిప్పుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత వాటిని ఇక తీసేసుకుందాం ప్లేట్లోకి. వీటిని ఏ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, ఇట్టే కడుపు నిండిపోతుంది, అంత బాగుంటాయి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇదే పిండితో మనం ఆనియన్ దోశ వేసుకుందాం. కొంచెం వేడైన ప్యాన్ మీద ఒక ఉల్లిగడ్డతో రాసుకొని ఒక గరిటెడు పిండి తీసుకొని రౌండ్గా పల్చగా వేసుకోవాలి. మీరు ఎప్పుడు దోశలు వేసుకున్నా గ్యాస్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పిండి ముద్దలు ముద్దలుగా పైనకి తేలుతూ వస్తుంది. దీని మీద మసాలా, ధనియాల పొడి, కారం మిక్స్ చేసిన పొడి వేసుకోవాలి. ఉప్పు యాడ్ చేయకూడదు. అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మీద నుంచి ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత అది పూర్తిగా కాలిపోతుంది. ప్లేట్ తీసేసి దాన్ని ఇక ప్లేట్లోకి తీసేసుకోవడమే, అంతే. ఎప్పుడు మినపప్పు బియ్యం దోశలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. అలాగే ఈ దోశలు తొందరగా అరుగుతాయి కూడా. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye.